డిసెంబర్ ఒకటవ తారీఖున హైదరాబాద్లోని రాష్ట్ర రాజధాని నడిబొడ్డున జింకానా గ్రౌండ్స్లో జరిగేటువంటి మాలల సింహగర్జన సభకు మాల మహానాడు రాష్ట్ర సీనియర్ నాయకులుగా రాజ్యాంగ పరిరక్షణ కోసం, మాలల యొక్క ఆత్మ గౌరవం కోసం జరిగేటువంటి ఈ సభకు అందరూ తరలిరావని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. మూడు వేల సంవత్సరాల నుంచి ఈ దళిత జాతుల మీద, ఈ నిమ్న జాతుల మీద ఏదైతే కుల వివక్షత ఉందో ఆ కుల వివక్షతను రూపుమాపడం కోసం గౌరవనీయులు మరి పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అందరూ ఫలాలు సమానంగా అందుకోవాలి, అందరూ కూడా దాన్ని అనుభవించాలని చెప్పేసి మనకు కల్పించినటువంటి ఈ దళిత జాతులకు కల్పించినటువంటి ఈ రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి హక్కును పొందడానికి అందరికీ వీలుంది. కానీ దాన్ని నీరుగార్చడం కోసం ఒక వర్గం చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో చివరికి ఈ రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ఈ రిజర్వేషన్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మెల్లమెల్లగా కాలువ నీరుగార్చడం కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి మాలలు ఈ రాష్ట్రంలో గుప్పిడే ఉన్నారు, పిడికడే ఉన్నారు, కొద్దిపాటే ఉన్నారు అనేటువంటి ఏవైతే మనవాదులు చెప్తున్నటువంటి ఏదైతే విషయం ఉందో దాన్ని తిప్పికొట్టడానికి మాలలు ఎంత మంది శక్తి ఉన్న వాళ్ళ స్ట్రెంత్ ఏంది, వాళ్ళ కథ ఏంది అనేది చూపించడం కోసం హైదరాబాద్ మొత్తం కూడా నీలిమయం కాబోతుంది, దుమ్ము లేచిపోతుంది. కాబట్టి ఒకసారి రేపు జింకానా గ్రౌండ్స్ ద్వారా జరిగేటువంటి సభ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు మేము కనువిప్పు కలగజేస్తున్నాం. మా మీద చూపుతున్నటువంటి ఏదైతే చిన్న చూపు ఉందో ఆ సభ ద్వారా మేము తీసివేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి విధానాన్ని మేము చెప్తున్నా. అదేవిధంగా ఈ జింకానా గ్రౌండ్స్ లో జరిగేటువంటి మీటింగ్ ద్వారా మా మీద జరుగుతున్నటువంటి తప్పుడు కుట్రలు ఏవైతే ఉన్నాయో, మాలలు మనవాదులు అంటున్నటువంటి ప్రయత్నాలు చేస్తూ చివరికి మాలలకు యొక్క వాయిస్ను లేకుండా చేసేటువంటి ప్రయత్నం ఏదైతుందో దాన్ని మేము సమర్థవంతంగా తిప్పికొడుతున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మా శాసనసభ్యులు, చెన్నూరు శాసనసభ్యులు మరి గడ్డం వివేక్ వెంకటస్వామి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం ద్వారా ఈ మాలలంతా ఏకటా ఏకతాటిపై నిలుస్తున్నారు. వారు చేసేటువంటి ప్రయత్నానికి మేము అందరం కూడా మాల జాతి తరఫున వాళ్ళ ఆయనకు మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఉమ్మడి నల్లగొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి తరలి వస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నా వంతు ప్రయత్నంగా నేను ఈ కొయ్యలగూడెం దగ్గర ఏదైతే విలేజ్ ఆహారం హోటల్ ఎదురు హోటల్ ఉందో దానికి ఎదురుగా లెఫ్ట్ సైడ్ లో మెయిన్ రోడ్డు మీదనే మరి నా వంతు సహాయంగా, నా వంతు బాధ్యతగా ఆహా ఇది పులిహోర పొట్లాలు, తర్వాత వాటర్ బాటిల్స్ ని అందజేస్తున్నా. ఇది ఎందుకు ఏబిసిడి వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అని మేము అంటున్నాం అంటే, ఈ ఏబిసిడి వర్గీకరణ అనేది ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా జరగలేదు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారంగా మరి ఉభయ సభలలో దాన్ని గెలిపించుకొని దాన్ని చట్టం చేసి అమలు చేస్తే మాకు ఎలాంటి బాధ లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాం. కాబట్టి దాన్ని చట్టసభల ద్వారా వాళ్ళు ఏవైతే ఉన్నారో దాన్ని చట్టం చేసి తీసుకురావట్లేదు కాబట్టి ఇది రాజ్యాంగ రాజ్యాంగానికి వ్యతిరేకం అంటున్నాం కాబట్టి వ్యతిరేకం అని చెప్తున్నాం మేము. సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తారీఖు నాడు ఇచ్చినటువంటి తీర్పులో జనాభా ప్రాతిపదిక అనేటువంటి ఒక విషయం కూడా పొందుపరిచింది. మరి జనాభా లెక్కలు ఇప్పటి వరకు తేలినాయా? రెండు వేల తొమ్మిది పది పదకొండులో చేసినటువంటి ఆ జనాభా లెక్కలు ఇప్పటి వరకు జనాభా లెక్కలు తేల్చలేదు. అది రాష్ట్ర ప్రభుత్వానికి కానటువంటి అంశం. అది కేంద్ర ప్రభుత్వము దానికి ఒక సపరేట్ వింగ్ ఉంది, సెన్సెస్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే డాటా ఇస్తుందో ఆ డాటా ప్రకారంగా జనాభా ప్రాతిపదికన చేస్తే మాకు వచ్చినటువంటి నష్టం లేదు. రెండవ అంశం ఏంటంటే మొన్న ఇచ్చినటువంటి తీర్పులో క్రిమిలేయర్ అనేటువంటిది పొందుపరిచారు. క్రిమిలేయర్ అనేటువంటిదండి, క్రిమిలేయర్ అనేటువంటిది మెల్లమెల్లగా ఎవరైతే ఈ మొదటి తరం వాళ్ళు రిజర్వేషన్ లబ్ధి పొందినరో వాళ్ళు నెక్స్ట్ తరం వాళ్ళు రిజర్వేషన్ పొందడానికి వీల్లేదు, అది క్రిమిలేయర్. కాబట్టి మరి మెల్లమెల్లగా ఈ రిజర్వేషన్ ఎత్తివేసేటువంటి కుట్ర జరుగుతుంది కదా. ఆ తీర్పులో అనేక అంశాలు పొందుపరిచారు. కాబట్టి ఆ తీర్పు మరి రాజ్యాంగబద్ధంగా లేదు, మరి రాజ్యాంగాన్ని రక్షించే విధంగా లేదు అని చెప్పేసి మా అభిప్రాయం.